హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బట్టలు ఎండేద్దామని పైనకి వచ్చాను. అసలు ఎంత ఎండ అంటే ఎండాకాలంలో అలా ఉంది అసలు. ఈ ఎండలకి నా చెట్లు కూడా సగం మాడిపోయాయి. ఇంకా పక్షులు కూడా వాటికి వాటర్ అండ్ ఫుడ్ పెట్టేది, అవి అసలు తినడానికే వస్తలేవు ఈ ఎండలకో ఏమో. ఇంకా నేనైతే లంచ్లోకి రైస్ అయితే కడిగి పెట్టాను. ఇంకో పక్క ఎగ్ పులుసు చేద్దామని చేస్తున్నాను. నిజానికి ఎగ్ పులుసు వండడానికి కారణము పొద్దున్నే నాకు ఎగ్ పులుసు ఎవరో చేసుకున్నట్టు స్మెల్ వచ్చింది. ఎంతైనా మనం వండుకున్న దానికంటే వేరే వాళ్ళు చేసుకుంటే ఆ వాసనకి తినాలనిపిస్తుంది కదా, అందుకని ఇక ఎగ్ పులుసు చేస్తున్నానట్టు. మీకు కూడా అలా అనిపిస్తుందా? అనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఎగ్ పులుసు చేస్తా అంటేనే మంచి స్మెల్ అసలు సూపర్గా వస్తుంది. అందుకే ఇక వేసుకొని తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఎగ్స్కి ఘాట్లు పెట్టి ఆయిల్లో వేయించి పులుసు మరుగుతుంటే అందులో వేసాను అన్నట్టు. పులుసు ఆ ఎగ్గులోకి పోయి సపసప కాకుండా బాగుంటుంది టేస్ట్ అట్లా చేస్తే. నాకైతే పులుసు కూరలే ఎక్కువ ఇష్టము, కానీ పడదండి, అందుకే ఎక్కువ శాతం వండను. ఈ ఎగ్ పులుసు వండకైతే ఫుల్ రోజులు అవుతుంది. ఇది కూడా ఒకటే పూట తిన్నాను, ఇంకో రెండో పూట తిన్నానంటే ఇంకా నా మొహం ఉబ్బుతుంది అన్నట్టు, ఎందుకో ఏమో.
సూపర్ ఉంది.
మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, చెక్ చేయండి.